నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
38 సంవత్సరములుగా ఉపాధ్యాయ వృత్తిలో సుదీర్ఘకాలం పనిచేసి నేడు వెంకటగిరి మండల విద్యాశాఖ అధికారిగా పదవీ విరమణ చేసిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర్లు గారిని ఎస్టీయు సంఘ పక్షాన ఆ సంఘం జిల్లా అధ్యక్షులు కొండూరు రమేష్ బాబు, రాష్ట్ర కౌన్సిలర్ తాళ్ళూరు శ్రీనివాసులు మరియు నాయకులు ఉయ్యాల సురేష్ బాబు, వెంకట సుబ్బయ్య, శ్రీనివాసులు, సర్వేశ్వరరావు, బుచ్చిపోతులూరు కృష్ణయ్య తదితరులు గజమాలతో, బహుమతులతో ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎస్టీయూ నాయకులు మాట్లాడుతూ వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల్లో సుమారు 20 సంవత్సరాలుగా విద్యాశాఖ అధికారి చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వారి శేష జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు.
ఘనంగా అయ్యా ఫోటో బాగా పెట్టుండాలా, గజమాల కాదు. నడిపేయండి. రైట్, ఎంఈఓ గారు నవ్వాలి. ఎంఈఓ గారి దంపతులు, మిత్రుడు, యూనియన్ నాయకులు శ్రీ తాళ్ళూరి శ్రీనివాస నాయుడు గారు వస్తున్నారు. ఆహా, ఏమి చిరునవ్వులను చూడండి జనం. ఓకే, thank you.
Sir ఇటు చూడండి సార్.
ఒక నిమిషం అలాగే ఉండాలి. ఇంకొక ఫోటో నాతోటి కలిపి శ్రీను నేను వేసుకుంటాను. గజమాలతో శ్రీను ఒక్కరో దయచేసి ఆ పక్కన ఉంటే రాజా ఎంఈఓ గారు ఎంఈఓ గారిని గజమాలతో సత్కరిస్తున్నారు.